మన ఇంట్లో డబ్బు కట్టలు చెట్లు కాస్తున్నాయి చెట్టు మీద ఇచ్చినా ఏంటి చెట్టు అంత నీ కొడుక్కి నేను మీకు ముందే చెప్పానా నా కొడుకు ఎప్పటికైనా లక్షలు సంపాదిస్తాడని లక్షలతో పాటు రెస్పెక్ట్ కూడా సంపాదిస్తే బాగుండేది అంటే కాంప్రమైజ్ చేస్తే డబ్బే వస్తుందిరా అదే మంచి కేసు వాదించి గెలిస్తే రెస్పెక్ట్ కూడా వస్తుంది అసలు ఏంటమ్మా అంటే డబ్బు కంటే రెస్పెక్ట్ ఎక్కువ ఉంటావా అవునరా చాలా గొప్పది నేను బ్రోకర్ని ని కాబట్టేగా నా పెళ్ళాన్ని అందరూ బ్రోకర్ గడి పెళ్ళం అనేవాళ్ళు నా పిల్లలను కూడా ఈ కాలనీ వాళ్ళు మొత్తం బ్రోకర్ గడి పిల్లలా చూశారు నువ్వు పెద్ద లాయర్ అయితే నీకు రెస్పెక్ట్ వస్తుంది ఆ రెస్పెక్ట్ మొత్తం మన కుటుంబానికి వస్తుంది అనుకున్నాను కాబట్టి నా కొడుకుని గొప్ప లాయర్ గా చూడాలనుకున్నాను నా కోరికలు తప్పేంటి అందులో చెప్పేంటి ఏమా దేవుడు నేను కోరుకున్నా నన్ను పెద్ద జడ్జ్ చేయమని డిమాండ్ చేశా డాడీ దేవుడిని డిమాండ్ చేయకూడదురా రిక్వెస్ట్ చేసుకో నెక్స్ట్ టైం గుర్తుపెట్టుకో ఏమండి అయినా దాన్ని మీ దగ్గర అసిస్టెంట్ లాయర్ గా పెట్టుకోవచ్చుగా దాన్ని సొంతంగా ఒక్క కేసు వాదించి గెలవని అసిస్టెంట్ ఎందుకు నా ప్రాక్టీస్ మొత్తం తనకిస్తా మీరు ఇక్కడ ఉండండి కార్ తీసుకొస్తాను అదే మీ నాన్న మనల్ని వదిలేసి ఆ స్కోట మీదాడు కూర్చు మీద వెళ్ళట్లేదు మమ్మీ కూర్చుని గుర్తిస్తుంది అమ్మో మధ్యప్రదేశ్ లో తగ్లేకండి

మీకేం కాలేదు కదా అసలే మధ్యప్రదేశ్ లో తగిలింది సేఫే కదా నోరు మధ్యప్రదేశ్ లో తగిలిందని ఛత్తీస్ లో తగిలిందని ఊరు మొత్తానికి మీరు చెప్పి రుక్మిగా సారీ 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 కావాలంటే మీ నాన్న గుర్తు ఎందుకు రామకోట్లో సారీ కూడా రాసిస్తానండి సారీ కోటి రామ్ కోటి ఎందుకు లేండి మీరు బ్రేక్ లేని స్కూటర్ తో గుర్తొస్తారు ఏంటి తెనాలి రామకృష్ణ బిఏబిఎల్ అనే నేను భగవద్గీత సాక్షిగా నా బ్రేక్ లేని స్కూటర్ తో మీ నాన్నే కాదు ఇంకే నాన్నే కొద్దని ప్రమాణం చేస్తానండి ప్లీజ్ అండి తొక్కల ప్రమాణం నేను అస్సలు నమ్మను ఏయ్ నేను నీకెదురొచ్చినా నీకే రిస్క్ నువ్వు నాకెదురొచ్చినా నీకే రిస్క్ తొక్కి పాడేస్తా పాపకి వస్తుంది మేడం నేను మాట ఇస్తే సుప్రీం కోర్టు తీర్పిచ్చినట్టు రేపు వరలక్ష్మి గారికి బెయిల్ వస్తుంది వచ్చి తీరుతుందిగా ఏంట్రైవల్ మన కోర్టు మొత్తం ఉంది ఈ రోజు వరలక్ష్మి గారి బెయిల్ కేసు వాయిదా అందుకే జనం అంతా ప్రొసీడ్ అవండి ఎస్ యువర్ ఆనర్ ఆవిడ పెద్ద మనిషే కాదు యువర్ ఆనర్ మోస్ట్ ఇన్ఫ్లుయెన్షియల్ అండ్ డేంజరస్ వన్ ఆవిడ ఒక హంతకురాలు యువర్ ఆనర్ ఐ ఒబ్జెక్ట్ యువర్ ఆనర్ ఐ వుడ్ రిక్వెస్ట్ మై ఫ్రెండ్ హియర్ టు కైండ్లీ విత్డ్రా టర్మ్ హంతకురాలు అండ్ యూర్ ఆనర్ మై క్లయట్ ఇస్ అ రెస్పెక్టబుల్ అండ్ రెస్పాన్సిబుల్ సిటీజన్

ఓడిపోతావురే నల్లపల్లి ఎదురైతే అంటారా నిన్ను మరీ నేను సంక్లో వేసుకుని తిరుగుతున్నాను నా లైఫ్ టో అనే కేసు కూడా వస్తుంది అప్పుడు చెప్తా మన రేంజ్ ఫ్యామిలీ కూరగాయలు కొనడానికి పని వాళ్ళని పంపిస్తాయి ఇలా ఇంటిల్లి పాది పిక్నిక్ వచ్చినట్టు మార్కెట్ మీద పడిపోరు ఏంటి జల్లికట్టులో ఎదు వస్తున్నాడు వద్దితే లుంగి మీద బంజి జంప్లే తప్ప తీసుకుపోయిందా ఏంటి కాపాడాలి కదా

సార్ సెక్షన్ అని తప్పు తప్పు చెప్తుంది కాస్త మీరన్నా నేర్పించండి సార్ వెళ్ళవయ్యా సెక్షన్ మాకు తెలీదా ఏంటి ఏమండి వేడి వేడిగా తీసుకొచ్చాను తాగండి ఇదేంటి నేను అడిగింది కాఫీ కదా ఏ టీ తాగరా తాగకుండా సస్తామా ఏంటి తాగుతాం రేపు బిస్కెట్లు అడుగుతే కుక్క బిస్కెట్ మొహన పడేసేట్టే ఉన్నాం అలాగేనండి మీ మాట నేనెప్పుడు కాదన్నాను కుక్క బిస్కెట్లు కూడా తీసుకొచ్చి రేపు ఇంట్లో పెడతాను సరేనా హాయ్ మమ్మీ హాయ్ డాడీ హాయ్ రా హాయ్ బంగారం డైరీ ఫేస్ లో దేవుడు ఏదో మ్యాజిక్ పెట్టాడు రా నేను చూడగానే నా ఫ్రస్ట్రేషన్ కోపం ఇరిటేషన్ అలా ఎక్కడికో వెళ్ళిపోతుంది దేవుడు మీ ఫేస్ లో ఏదో మెడిసిన్ కలిపిడండి మిమ్మల్ని చూస్తుంటే బాడీలో ఉన్న స్ట్రెస్ ఎంత అలా అది బాగు పెళ్లాలు ఇచ్చేది నొప్పులు కూడా పెళ్ళాల్ తల్లినొప్ప తలనొప్పే కాదు మెడ నొప్పి గుండె నొప్పి కాళ్ళు నొప్పి కీళ్ళ నొప్పి అన్ని నొప్పులు మీరే ఇంకేమైనా చెప్పమంటావా ఆ నొప్పులు అన్నిటితో పాటు మురి నొప్పులు కూడా పడుంటే బాగుండేది మా పెళ్ళాల పెయిన్ తెలిసేది కోట్లు వాదించి గెలవచ్చు కానీ పెళ్ళాల్తో వాదించలేం బై చాన్స్ మత్తిపై వాదించిన గెలవలేం రిలాక్స్ మమ్మీ రిలాక్స్ డాడీ నేను జాగింగ్ కెల్స్తా వెళ్ళాయ్ బాయ్